Hello friends, again a hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది ఉలవ కట్టు అండి. ఉలవ చారు అంటే చాలా లెందీ ప్రాసెస్, చాలా టైం పట్టిద్ది. కానీ ఈ ఉలవ కట్టు అయితే సింపుల్గా చేసేయచ్చండి, హెల్త్కి చాలా మంచిది. వీక్లీ ఒక్కసారైనా ఈ ఉలవలు మన డైట్లో చేర్చుకోవాలండి, కిడ్నీ హెల్తీగా ఉండాలి అనుకుంటే. సో మరి ఈ సింపుల్గా చేసే ఉలవ కట్టు రెసిపీ ప్రాసెస్ ఏంటో ఒకసారి లుక్ అయింది.
ఈ సూపర్ హెల్దీ ఉలవకట్టు చేయడానికి ఫస్ట్ నేనైతే ఒక కప్పు ఉలవలు తీసుకున్నానండి. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ ఉలవలు ప్యాన్లో వేసి లో ఫ్లేమ్లో మంచిగా కమ్మటి వాసన వచ్చే వరకు వేపుకోవాలండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి మంచిగా వేగిన తర్వాత. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చి కమ్మటి వాసన వస్తున్నప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోవాలండి. నేను ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో చల్లారిపోయింది. చల్లారిన తర్వాత ఈ ఉలవల్ని మిక్సీ జార్లో వేసుకొని లిడ్ పెట్టి ఫైన్గా గ్రైండ్ చేసుకున్నానండి, పౌడర్ లాగా. ఈ పౌడర్ ఒక బౌల్లో తీసుకుంటున్నాను. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. సో నేను ఒక కప్పు అంటే వంద గ్రాములు ఉంటుంది సుమారు, వంద గ్రాములంతా ఉలవపిండి తీసుకొని దీంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం కలిపి మిక్స్ చేసుకుంటున్నానండి. ఇది చింతపండు రసం కలిపిన తర్వాత గట్టిగా ఉంటుంది కదా, సో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఇలా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. బాగా ఫైన్గా కలిసిపోవాలి, గడ్డలుగా లేకుండా. ఇలా ఫైన్గా కలుపుకున్న తర్వాత దీన్ని కొంచెంసేపు పక్కన పెట్టుకుందాం. దీన్ని పోపు రెడీ చేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ అనేది పక్కన పెట్టేసుకొని పోపు రెడీ చేసుకుందామండి. పోపు కోసం మనం దేంట్లో కుక్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ హండీ తీసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మన దగ్గర ఉన్న క్వాంటిటీకి సరిపడా ఆయిల్ నేనైతే ఓ యాభై గ్రాములు తీసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పది పదిహేను మెంతులు, మూడు ఎండుమిర్చి, కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని ఒక ముప్పై సెకండ్లు వేపుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు ఇలా పెద్దగా కట్ చేసుకొని వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసి మూడు నాలుగు పచ్చిమిర్చిలు కట్ చేసి వేసుకోవాలండి. ఉల్లిపాయలు మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని తర్వాత ములక్కాడలు వేసుకోవాలండి. ములక్కాయ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ములక్కాయలు కూడా కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది మనం తీసుకున్న కప్పు పిండి ఉంది కదా, దానికి ఎయిట్ కప్స్ వరకు వాటర్ పట్టిద్దండి. తర్వాత థిక్నెస్ చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. పప్పుచారుకి ఎలా పల్చగా చేసుకుంటామో అలాగా. ఇలా కలుపుకున్న తర్వాత మనం కలిపి ఉంచిన ఉలవ పిండి కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని ఇంకా కుక్ చేసుకోవాలండి. కొత్తిమీర చల్లుకొని కుక్ చేసుకుంటున్నాను. అది ఉడికేటప్పుడు కొత్తిమీర ఫ్లేవర్ దాంట్లో వచ్చిందని చెప్పి. చూసారు కదా, ఒక టెన్ మినిట్స్లో నాకు పొంగైతే వచ్చింది, ఉడుకుతుంది. థిక్నెస్ కొంచెం పల్చగా ఉన్నప్పుడే ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలండి. ఇప్పుడైతే నేను లోలో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్ లేయర్ పైకి వచ్చే వరకు ఉంచి ఆఫ్ చేసేసాను. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నానండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ఉలవకట్టు అయితే రెడీ అయిపోయిందండి. ఉలవచారు అయితే చాలా హెల్ లెంతీ ప్రాసెస్, ఇదైతే చాలా సింపుల్గా అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ ఉలవకట్టు వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే అబ్బా ఎంత టేస్టీగా ఉంటుందో, కిడ్నీస్కి అంత మంచిది. డైలీ వారానికి ఒక్కసారైనా ఇలా ఉలవలు మన డైట్లో చేర్చుకుంటే హెల్తీగా ఉంటాయండి మన కిడ్నీస్ అనేవి.
చూసారు కదా, పప్పు చారులా కనిపిస్తుంది కదా లుకింగ్ అయితే, టేస్ట్ మాత్రం కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఉలవకట్టు వేసుకొని తింటూ ఉంటే కలుపుకొని అబ్బా, నేనైతే మెస్మరైజ్ అయిపోయాను. మీరు కూడా అలా ఫీల్ అవ్వాలి అనుకుంటే డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, bye bye.